గత పాలకుల పాపంతోనే జెన్కో యాష్ పాండ్ కొట్టుకుపోయిందని శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. యాష్ పాండ్ కట్ట తెగిపోయిన నేపథ్యంలో ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామంలో ఆదివారం ఆయన పర్యటించారు. రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామని చెప్పారు. రైతులకు నష్టపరిహారం అందేలా ప్రయత్నం చేస్తానని చెప్పారు. ఆయన వెంట టీడీపీ నాయకులు సురేష్ రెడ్డి, బీజేపీ నాయకులు వంశీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్కి యాష్ పాండ్ బండ్ కట్ అయిపోయింది. ఇక్కడ పైనాంపురం దగ్గర రెండు మూడు వందల ఎకరా రెండు మూడు వందల ఎకరాలు ఈ నీళ్లు పారినాయి. ఒక ఏడెనిమిది పది ఎకరాలు యాష్ సిల్టప్ అయిపోయింది. ఇది క్వాలిటీ పని జరగలేదనేది లోకల్గా అందరి ఆరోపణ. మేము చూసాం కళ్ళారా. అప్పుడు ఇరవై నుంచి ఇరవై రెండు వరకు కరోనా టైంలో ఎవరు లేనప్పుడు పనిచేసినారు. అధికారులు కూడా సూపర్విజన్ తక్కువ. అక్కడ వాడాల్సిన గ్రావెల్ క్వాలిటీ శాండ్ వాడకుండా వర్టికల్ శాండ్ మధ్యలో వేసింది కూడా మట్టితో కలిసింది వేశారు. ఇప్పుడు కనపడుతుంది అక్కడ. అందుకని ఈ పరిస్థితి వచ్చింది. మేము ముందు నుంచి చెప్తున్నాం, నేను కూడా చెప్తానే వచ్చా, క్వాలిటీ బాగా జరగలేదు. ఇక్కడ మూడు వందల ఎకరాలు ఈల్డ్ తగ్గిపోయింది. చాలా సంవత్సరాల నుంచి నాలుగు పుట్లు పండేది రెండు పుట్లకు పడిపోయింది. ప్లస్ రెండు మూడు వందల రెండు రెండు వందల యాభై ఎకరాలు అసలు పైర్లు పెట్టని పరిస్థితి వచ్చింది. ఇటు పైనాంపురం, వరకాపూడి, ముసలివారిపాలెం, ఆమదాలపాడు ఈ గ్రామాలన్నిటికీ నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే దీన్ని I mean fill చేయాలా, ఈ ఈ బ్రీచ్ని క్లోజ్ చేయాలా. ప్లస్ ఇంకొక అందరూ ఇంకోటి కోరేది, నేను కూడా చెప్పి ఇరిగేషన్ వాళ్ళని ఒక వాల్ వీళ్ళకి కింద ఈ బండ్ కింద ఎంత దూరం వీళ్ళ ల్యాండ్ ఉందో, జెన్కో ల్యాండ్ ఉందో అక్కడ ఒక బార్డర్లో కాంక్రీట్ వాల్ జెన్కో నుంచి కూడా ఏమేం కావాలో ఇమ్మీడియట్గా శాంక్షన్స్ చేయించి ఎనర్జీ సెక్రటరీతో కూడా మాట్లాడి సమస్యలు పరిష్కారం చేస్తాం. ఇంకోసారి ఇటువంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులందరి మీద ఉంది.